అధిష్టానం సూచన మేరకు టీజీఐఏసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి అనుమతితో సిడిసి చైర్మన్ రామరెడ్డి సదాశివపేట మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న ఇరవై ఆరు వార్డులలో ఆరవ వార్డు మినహా ఇరవై ఐదు వార్డుల అభ్యర్థుల జాబితాను విడుదల చేశారు ఆరవ వార్డు బలానికి వస్తుందా బలగానికి వస్తుందా వేసి జరుగుతుంది మరి పార్టీ పరంగా ఎవరైతే నిలబడతారో తగ్గిన కార్యకర్తలు అందరూ కూడా సమైక్యంగా సమాధానంగా మరి గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీ జెండా సదాస్పేట్ మున్సిపల్ లో ఎగిరేయాలని కోరుకుంటూ మరి ఇప్పుడు లిస్టు కూడా తెలియపరచడం రామ్ రెడ్డి గారు తెలియపరచడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని టౌన్ ప్రెసిడెంట్ సత్యన్న సిడిసి చైర్మన్ రామ్రెడ్డి అలాగే సంగారెడ్డి అసెంబ్లీ ఇన్ఛార్జ్ చెర్యాలంజనేయులు మరి పట్టణ కొంతమంది రావడం జరిగింది కాబట్టి వాళ్ళందరికీ కూడా వార్డ్ మెంబర్లుగా నిలబడ అభ్యర్థులకు ఇక్కడ ఇచ్చేసిన అప్పుడ ప్రములకు అందరికీ కూడా నమస్కరించు మీ అందరూ కూడా సహకరిస్తూ మరి పార్టీ చేసే పనులు కానివ్వండి ఇంకా కూడా ఏం చేయాలో అనేది కూడా మన ముందు పెట్టడం జరుగుతుంది మేనిఫెస్టోలు అన్నీ కూడా జతపరిచి ప్రజలకి మరి పంపించడం జరుగుతుంది తప్పకుండా ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని ఆశీర్వ తప్పకుండా ఆశీర్వదిస్తారు ఎందుకంటే పార్టీ అన్నీ కూడా చేస్తుంది ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తికి కూడా ఆరు గ్యారంటీలు మరి అందుతున్నాయి ఎవరు కూడా చెప్పినా వాళ్ళ వాళ్ళందరికీ కూడా తెలిసిన విషయమే అనుభవిస్తున్నారు కాబట్టి ఇంకా కూడా ఏవి కావాలన్నా చేయడానికి ప్రభుత్వం అధికారంలో ఉంది ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్క పని కూడా చేసి చూపిస్తామని ధైర్యంతో కార్యకర్తలందరూ కూడా ముందుకెళ్లాలని నా యొక్క ఏదిన్నా టికెట్ వచ్చినా టికెట్ రావడం పార్టీ చేయాల్సి కాంగ్రెస్ పార్టీలో కష్టపడడానికి కష్టపడే వ్యక్తికి ఎప్పటికైనా భవిష్యత్తు ఉంటుంది కాబట్టి ఎవరు నారాజు కావద్దు ఎవరు ఏదో చెప్తే మరి అపోలకు దారి తీయకుండా మనం చేసే పని కరెక్టు అని ధైర్యంతో ముందుకెళ్ళండి కానీ మరి వాళ్ళు ఏదో అన్నారు వీళ్ళు మైండ్ గేమ్ ఆడతారు మన కాంగ్రెస్ పార్టీ నాయకులు ధైర్యంగా ఉండి మరి ఉన్న అన్ని వార్డులను మన అభ్యర్థులను గెలిపించుకొని రావాలని కోరుకుంటూ వీరన్న ఎరుకల నర్సి సన్నం ఎరకల లక్ష్మయ్య శ్రీమతి రేణుక వైఫ్ చిరంజీవి ఎండి మొయీస్ సన్నా బషీర్ అహ్మద్ కుతేజా ఫతీమా మహమ్మద్ వాజీర్ ఐదు ఏడో నంబర్ వార్డు పాతోటి అనిత విష్ణువర్ధన్ రెడ్డి ఎనిమిదో వార్డు రేణుక శ్రీనివాస్ గౌడ్ తొమ్మిదో వార్డు బి అరుణ్ కుమార్ సాగర్ పదో వార్డు కంది నర్సింపులు గౌడ్ కంది చంద్రయ్య పదకొండవ వార్డు గోపి ప్రియాంక మైద్యం పవన్ పన్నెండో వార్డు పుల్మామిడి మమత వైఫ్ ఆఫ్ పుల్మామిడి రాజు పదమూడో వార్డు పిల్లోడి భవానీ వైఫ్ పిల్లోడి విశ్వనాథం పద్నాలుగో వార్డు రాయ్పాడు స్వరూప వైఫ్ ఆఫ్ రాయపాడు రమేష్ పదిహేనో వార్డు శ్రీమతి బేగం ఇసూపల్లి పదహారో వార్డు కొత్తగొల్ల చంద్రశేఖర్ ఆఫ్ లక్ష్మయ్య पदहेव वार्ड एम डी सजी सन्फ निकिता, वाइफ़ निखिता वैफाफि प्रेम कुमार पंदो वार पटूरी रोजा वैफा नागराजगौर इरव मुनपाली अंजाम वैफा मुनपाली सत्यनारायण इरव वार्ड एम डी वाजी सन्नाफ एम डी ఇరవై రెండవ వార్డ్ పట్నం విజయలక్ష్మి వైఫ్ ఆఫ్ పట్నం సుభాష్ ఇరవై మూడో వార్డు వనగంటి లక్ష్మీప్రియ అలియాస్ ముగిటి లక్ష్మీప్రియ వైఫ్ ఆఫ్ భరత్ ఇరవై నాలుగో వార్డు ఎండి కలీం సన్న పాషమియా ఇరవై ఐదో వార్డ్ కె శంకర్ గౌడ్ కె గోపాల్ ఇరవై ఆరో వార్డు కౌలే హారిక వైఫ్ ఆఫ్ విజయ్ కుమార్ వార్డు సభ్యుల పేర్లు జగ్గారెడ్డి గారి ఆదేశానుసారము మరి నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వంలో ప్రకటించడం జరిగింది వీరందరినీ అత్యధిక మెజార్టీతో సదాస్యపేట పట్టణ ఓటర్ మహాశైలందరూ అత్యధిక మె మెజార్టీతో గెలిపించగలరని మరియు ఈ ప్రకటించిన అభ్యర్థులందరికీ శుభాభివందనలు తెలియజేస్తూ వాళ్ళు విజయంతో తిరిగి రావాలని కోరుకుంటున్నారు 자이 <머리> 캄그래이스 <머리> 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 <머리>